శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? అయితే నేను నిన్న కోడళ్ళతో మనం ఉండే పద్ధతి అని చెప్పిన దానికి చాలామంది అవును కరెక్ట్ అన్నారు. కొంతమంది మనం ఎంత మంచిగా ఉన్న వాళ్ళు ఉండరు అన్నారు. ఏమంటే ఏ విషయమైనా మన ధర్మం మనం నెరవేర్చాలి, మనం ఉండవలసిన పద్ధతిగా మనం ఉండి వాళ్ళని కలుపుకోవాలి. ఆ పైన మన అదృష్టం. ఒక కోడళ్ళ విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా మనం సుఖపడాలి అంటే మన అదృష్టాన్ని బట్టి మన రాతను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాకపోతే బేసిక్గా మనం వాళ్ళతో ఏదో గొడవగాను వాళ్ళని ఏదో సాధింపు చేస్తున్నట్టు అలా ఉండకుండా మన పిల్లలతో ఎలా ఉంటామో అలాగే ఆపేక్షగా వాళ్ళతో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఏది ఇస్తే అదే పొందుతా ఉన్నది కదా కర్మ సిద్ధాంతం. అందుకని మనం అలా ఉండడానికి ప్రయత్నించి ప్రేమే మనకి తిరిగి వస్తుందని ఆశించాలి. ఆ పైన అయినా సరే వాళ్ళు తేడాగా ఉంటే అది మన అదృష్టం ఇంతే అని సరిపెట్టుకుంటేనే మనం జీవితంలో సుఖపడగలం. దేనికైనా వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అంటే మనలో కోపం అవి ఎక్కువైపోతాయండి. అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఏదైనా మనం ఒకళ్ళ వల్ల కష్టపడ్డ మనసు ఏ విషయంలో బాధపడ్డా దానికి పూర్వజన్మ కారణం తప్పకుండా ఉంటుంది. ఏ కారణము లేనిదే ఎవరి చేత సుఖపడలేము, కష్టపడలేము. మనం కష్టపడ్డామంటే వాళ్ళని ఏదో మనం బాధ పెట్టి ఉంటాం గత జన్మలో, అదే మన వెంటాడుతుంది. సుఖపడ్డాము అంటే వాళ్ళకి మన వల్ల మేలు జరిగి ఉంటుంది. ఆ మేలు మనకి ఈ రూపంలో సుఖం రూపంలో వస్తుంది. అది అలా అనుకుంటేనే మనం జీవితంలో ముందుకు వెళ్ళగలము, సుఖపడగలము అండి. అంతేగాని వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంది, వాళ్ళు ఇలా ఉన్నారు అని కక్షగా ఇదిగా ఉంటే వాళ్ళెవరు మన పిల్లలే కదా, మన కొడుకు భార్య, మన కొడుకు అంటే కోడలు కొడుకుతో సమానమే. అలా ఉండి ముందుకు సాగిపోవడమే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే కక్షలు కోపాలు పెట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడూ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు ఏదైనా సుఖం వచ్చింది అంటే అది పూర్వపుణ్యం, కష్టం వచ్చిందంటే పూర్వపాపం. అది సత్యం ఎప్పుడూను. తర్వాత పాపం ఒక అమ్మాయి అనూష అని చాలా రోజుల నుంచి టమాటో పచ్చడి చూపించమని ఇన్స్టెంట్గా ఊరగాయలా చేస్తాను కదా అడుగుతోంది. ఏంటో నాకు అది చెయ్యడమే కుదరడం లేదు వారం రోజుల నుంచి. ఇవాళ చేస్తాను రేపు చేస్తానని చెప్తున్నాను. ఇవాళ ఎలా అయినా తప్పకుండా అమ్మాయికి చేసి చూపించాలని అనుకుంటున్నాను. అదండి, ఈ ఎండాకాలం ఎండలు వచ్చేసాయి కదా బాగా, ఇంకా మున్ముందు ఏప్రిల్ మే చాలా ఎండలు ఉంటాయని చెప్తున్నారు. ఎక్కువ స్పైసీ ఫుడ్, మసాలాలు కారాలు ఎక్కువగా కాకుండా కొంచెం కమ్మటి కూరలు, పెరుగు పచ్చళ్ళు అలాంటివి తింటే మంచిదండి. మెంతి మజ్జిగ అలాంటివి. ఎందుకంటారా, ఈ స్పైసీ ఫుడ్ తిని బయటకు వెళ్ళిన మగవాళ్ళు, అది ఎవరైనా సరే, పిల్లలైనా, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళ ఆడపిల్లలైనా ఎవరైనా సరే, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంచినీళ్ళు అవి తాగుతారు కాబట్టి కొంచెం నీడ పట్టున ఉంటారు కాబట్టి పర్వాలేదు. బయటకు వెళ్ళే వాళ్ళు అంటే ఆఫీసులన్నీ ఇప్పుడు ఏసీవే అనుకోండి, ఎలా అయినా కొంతైనా ఎండలోకి వెళ్ళవలసి వస్తుంది కదా, దాహం ఎక్కువ వేసేస్తుంది, తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు సరిగ్గా పని చేయలేకపోతారు. అందుకని కమ్మటి కూరలు, కొబ్బరి వేసిన కూరలు, బీట్రూట్ కొబ్బరి, క్యారెట్ కొబ్బరి, పొట్లకాయ కొబ్బరి, దొండకాయ కొబ్బరి, ఇలాంటి కమ్మటి కూరలన్నీ తింటే చాలా మంచిదండి. కొబ్బరి చాలా మంచిది, మంచి శరీరానికి నునుపొస్తుంది, శక్తినిస్తుంది. షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిది, శక్తినిస్తుంది శరీరానికి. ఎక్కడో ఎలర్జీ తత్వం ఉన్న వాళ్ళకి కొంచెం దురదలు, దగ్గు అలాంటివి వస్తాయి, కానీ సాధారణంగా కొబ్బరి మంచిది. కొబ్బరి వేసిన కూరలు కమ్మగా ఉంటాయి. బోల్డు కొబ్బరి కాకుండా కొంచెంగా వేసుకుని కమ్మగా చేసుకుంటే చాలా బాగుంటుందండి అది. ఆ తర్వాత ఏ విషయమైనా మనం తీసుకోవడంలో ఉంటుందండి. మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది. అందుకని ప్రతి చిన్న విషయాన్ని మనం పెద్దది చేసి చూడడం మానేసి దాన్ని ఒక తేలిగ్గా తీసుకుని ఉంటే కొంత మనం సుఖపడగలుగుతాం. చెప్పాను కదా, ఎవరైనా మనకి ఇష్టం లేని పనులు చేస్తున్నా, మనకు నచ్చకపోయినా ఇదేంటి ఇదేంటి అని బాధపడే కన్నా వదిలేస్తేనే కొంత సుఖపడగలుగుతాం. మన్ని మనం మనసు కష్టపెట్టుకుని బాధ పెట్టుకుంటే ఆరోగ్యం పాడవడం తప్ప దానికి జవాబు అన్నది దొరకదు. అందుకని మన మనసును మనం సరిపెట్టుకోవడం అన్నిటికన్నా ఉత్తమమైంది. ఎందుకంటే అది మన చేతుల్లో పని, ఎదుటి వాళ్ళని మార్చడం అన్నది మన చేతుల్లో పని కాదు కదా. ఏదైనా ఎవరైనా కోడళ్ళే అక్కర్లేదు, కూతుళ్ళ వల్ల కూడా సుఖపడాలని సుఖపెట్టేరు వాళ్ళైనా, ఏమి సుఖపెట్టేరు కోడు కూతుళ్ళైనా. ఏ సుఖానైనా మనం పొందాలి అంటే చెప్తున్నానుగా, మన పూర్వపుణ్యం కారణమవుతుంది. మనం కష్టపడుతున్నామంటే మన పూర్వ పాపం కారణమవుతుంది. అది కోడళ్ళ విషయం, మన్ని చూడడం పెద్దతనం విషయంలో కాదు, వయసులో ఉన్నప్పుడు కూడా కష్ట నష్టాలు వచ్చినా మన పూర్వజన్మ పాప పుణ్యాలే కారణమవుతాయి. ఒక్కొక్కసారి మన తప్పు ఏమీ ఉండదు, అయినా మనం బాధపడుతున్నాం అంటే అది పూర్వపాపమే కారణం అవుతుంది. ఒక్కొక్కసారి మన అజ్ఞానం వల్ల కా బాధపడతాం, అది ఈ జన్మలో చేసింది మనం చేసిన పొరపాట్ల వల్ల. అలా ప్రతి విషయాన్ని అలా విశ్లేషించుకుని మనం మనమే మన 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 మనసును సమాధానపరుచుకుంటే జీవితం కొంతవరకు సాఫీగా వెళ్ళిపోతుందని నా ఉద్దేశం అండి. ఇది నేను ఈరోజు మీకు చెప్పే సలహా. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి నేను కూడా అక్కడ మాట్లాడతాను. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.